Great morning my dear founders, have a nice day. ఈరోజు ఈ ఆడియో చేసేకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆన్ ప్యాసివ్ ని అర్థం చేసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి అందరికీ కూడా ఈ ఆడియో చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ చేస్తున్నాను మీ అందరి కోసం. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. వాటికి ముందు ఒక చిన్న అప్డేట్. అంటే మనకి ఇప్పటిదాకా ఉన్నటువంటి లీడర్స్ నుంచి కానీ ఎల్సీల నుంచి కానీ ఉన్నటువంటి మన సమాచారం ఏంటంటే, సోమవారం మంగళవారం లోపు ఖచ్చితంగా యాష్ ముఫారే గారు మనకు స్వయంగా 360 ద్వారా కానీ కార్పొరేట్ వెబినార్ ద్వారా కానీ మనకు రావచ్చని ఒక విషయం అయితే ఉంది, అప్డేట్ అయితే ఉంది. చూద్దాం, let's wait and see. ఆయన వచ్చారంటే ఊరినే రారు. అప్డేట్లో వస్తే ఖచ్చితంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పి ఆ రోజు మనకి ఏదో మంచి వార్తను కూడా తీసుకొస్తున్నారని, మంచి అప్డేట్ను కూడా ఇస్తారని ఆశిస్తున్నాం. ఇది మనకి ఇప్పుడు దాకా చిన్న అప్డేట్. దీని తర్వాత మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సార్ ఎందుకు లేట్ అవుతుంది ఇప్పుడు దాకా, ఏం జరుగుతోంది, చాలా నిశ్శబ్దంగా ఉంది, ఎవరు ఏ సమాచారం ఇవ్వట్లేదు, ఎక్కడ అప్డేట్ లేదు, అందరూ సైలెంట్ గా ఉన్నారు, ప్రతి గ్రూప్స్ చాలా సైలెంట్ గా ఉన్నాయి, ఏవో వీడియో లింకులు కొద్ది వస్తున్నాయి తప్ప ఇంకా వేరే ఏమీ లేదు, ఎందుకు సార్ అని చెప్పేసి రెగ్యులర్ గా టచ్ లో ఉన్నటువంటి వాళ్ళు, ఎవ్రీడే గ్రూప్స్ ని ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ కొద్దిగా కన్ఫ్యూజన్ లో ఉన్నారు. వాళ్ళందరి కోసం కొంచెం మనం లాంగ్ బ్యాక్ అంటే ఒక 2023వ సంవత్సరం నుంచి కొద్దిగా అప్డేట్ తీసుకుని వస్తాం. అంటే మనం ఫేజ్ 1 నుంచి స్టార్ట్ చేస్తాం. ఫేజ్ 1 అంటే సెప్టెంబర్ 1 ప్యాకేజెస్ స్టార్ట్ అయిన రోజు నుంచే ఫేజ్ 1 స్టార్ట్ అయిపోయింది. ఫేజ్ 1లోనే మనం ప్యాకేజెస్ చేసుకోవడం, విత్డ్రాల్ పెట్టుకుంటే విత్డ్రాల్ పేమెంట్ కూడా మన కమిషన్స్ ఎవరైతే కొంతమంది ఫౌండర్లకి స్పాన్సర్షిప్ చేసుకుంటారో డైరెక్ట్ రెఫరల్స్ గా, అలాంటి వారు బై చేసినటువంటి ప్రొడక్ట్ నుంచి వచ్చినటువంటి డాలర్స్ ఏవైతే ఓ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఓ కాయిన్స్ ని విత్డ్రాల్ పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. అలాంటి వారికి లీడర్స్ కి వాళ్ళు టీమ్స్ చేసుకుంటారు కాబట్టి ఆ టీం నుంచి వచ్చిన కమిషన్స్ ను వాళ్ళు ఏం చేస్తారంటే విత్డ్రాల్ పెట్టుకుంటారు. అలాంటివి రాకుండా పెండింగ్ ఉండడం, తర్వాత మనకు ఓఈఎస్ ఫుల్ వర్షన్ లోకి మనం వెళ్ళకపోవడం, ఇవన్నీ కూడా కొత్త ప్రోడక్ట్ రావడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. కానీ ఫేజ్ 1 అంటే మనకు ప్యాకేజెస్ స్టార్ట్ అయ్యి మనకి కమిషన్స్ జనరేట్ అయ్యి ప్లస్ ఆ కమిషన్స్ ని మనం తీసుకోవడం, విత్డ్రాల్ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవడం అనేది ఫేజ్ 1 లో కీలక భాగం. ఫౌండర్లందరికీ కూడా ఈ అవకాశం కాబట్టి 14 లక్షల మంది ఫౌండర్లకు ఇచ్చిన అవకాశం కాబట్టి ఎంతమంది ప్యాకేజెస్ చేసుకున్నారో కరెక్ట్ గా ఫిగర్ అయితే లేదు, బట్ ఇన్ని లక్షల మంది, కొద్ది లక్షల మంది అయితే చేసుకున్నారు.
కానీ పూర్తిగా 14 లక్షల మంది చేసుకోలేకపోయారు. చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు, ప్యాకేజీలు చేసుకున్న వాళ్ళకి, విత్డ్రాలు పెట్టుకున్న వాళ్ళకి, ప్యాకేజీలు చేసుకున్న వాళ్ళకి పేమెంట్స్ వస్తే మేము చేసుకుంటామని చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. Okay, no problem. కానీ ఫేజ్ 1 స్టార్ట్ అయిన తర్వాత ఆ ఫేజ్ 1లో మన కంపెనీ యాష్ ముఫారా సార్ CEO గారు, administration, technical team, legal department and మన అడ్వకేట్స్, ఎవ్రీ వన్, చాలా మంది హైఫై అడ్మినిస్ట్రేషన్ పీపుల్ అందరూ కూడా తల్లడిల్లిపోయారండి. ఎప్పుడైతే థర్డ్ పార్టీ ప్రాసెసర్ వాళ్ళు పేమెంట్స్ ని హోల్డ్ చేసి పెట్టారో అంత పెద్ద పేమెంట్స్ రాకపోవడంతో చాలా తల్లడిల్లిపోయారు. అంతా కూడా సెటిల్మెంట్ అయ్యేకి మనకు ఇంతకాలం పట్టింది, మే వరకు పట్టింది. లాస్ట్ ఇయర్ మే నుంచినే మనము ఇన్కమ్కి ఎలిజిబుల్ అయ్యాం. ఇన్కమ్కి ఎలిజిబుల్ అయ్యాం లాస్ట్ ఇయర్ మే 2023 మే నుంచినే మనం ఎలిజిబుల్ అయ్యాం. 2023 సెప్టెంబర్ 1 నుంచి మనం ప్యాకేజెస్ తీసుకుంటే 2023 మే నుంచి కూడా మీరు ట్రాఫిక్ కి తర్వాత ఇన్కమ్ కి కూడా మీరు ఎలిజిబుల్ అయ్యారని స్వయాన యాష్ గారే మనకు చెప్పారు. ఓ కనెక్ట్ ప్యాకేజ్ ఎవరైతే బై చేశారో ఆ ప్యాకేజ్ మీద వచ్చినటువంటి ట్రాఫిక్, ఆ ప్యాకేజ్ మీద వరల్డ్ వైడ్ వచ్చినటువంటి ట్రాఫిక్ ఇన్కమ్ ని కూడా మనం ఎలిజిబుల్ అయ్యామని చెప్పారు. Right, super, first class news. మనకు ఇప్పుడు దాకా లేట్ అవడానికి కారణం ఏంటంటే థర్డ్ పార్టీ ప్రాసెసర్ వాళ్ళు డిలే చేయడం వల్ల, మనకు వాళ్ళు హోల్డ్ లో పెట్టడం వల్ల మన పేమెంట్స్ ని మనం ఇబ్బందులు పడ్డాం. మన కంపెనీ కూడా ఇబ్బందులు పడింది. మనకు కొంచెం టైం గడిచింది. ఈ టైంలోనే చాలా మంది అప్డేట్ లో లేకపోవడం వల్ల ప్యానిక్ లోకి వెళ్ళిపోయారు, గందరగోళాన్ని సృష్టించుకున్నారు. ఎవరు ఏది పడితే అది మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు, నెగటివిటీ. నో ప్రాబ్లం, ఎవరు ఎంత నెగటివిటీ మాట్లాడుకున్నా, ఎవరు ఎంత పాజిటివ్ గా మాట్లాడుకున్నా మనకేం నష్టం లేదు. నెగటివ్ గా మాట్లాడుకున్నా మన ఆన్పాసివ్ కంపెనీకి ఎటువంటి నష్టం ఉండదు. పాజిటివ్ గా మాట్లాడితే ఏదో కొద్దో గొప్ప మనం ప్లస్ అవుతాం, అంతే తప్పించి వేరే ఏది ఉండదు. కంపెనీ రేంజ్, కంపెనీ స్థాయి వేరు, అది మనం చూడలేం, తట్టుకోలేం కూడా, మన వల్ల అవ్వదు. ఓకే, కాబట్టి ఇప్పుడు ఫేజ్ 2కి సిద్ధమైంది. ఫేజ్ 1లో ఉన్నవితో పాటు ఫేజ్ 1లో మన ఫౌండర్స్ అందరికీ కూడా ఏమైతే రావాల్సి ఉందో వీటితో పాటు ఫేజ్ 2లో రావాల్సినటువంటివి ఆ ప్రోగ్రామింగ్ అంతా కూడా రెడీ చేశారని ఒక సమాచారం ఉంది. ఈ విషయాలను మనకు సోమవారం రోజు, ఒకవేళ సోమవారం రోజే యాష్ గారు వస్తే తప్పకుండా ఆ రోజు అనౌన్స్ చేస్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా మనకు అన్నారు లాస్ట్ టైం ఒక వెబినార్ లో, June month respected paid products launching అన్నారు. రెస్పెక్టెడ్ పెయిడ్ ప్రొడక్ట్ లాంచింగ్, ప్రతి ఒక్క టూల్ కి యాష్ గారు ఎంత గౌరవిస్తారో చూడండి.
ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఆయన ఎలా ఉన్నారో మనం అలా అవ్వాలనేది ఆయన ధీమా, ఆయన విజన్ అదే. ఆయన మనస్తత్వం మనకు రావాలి అని, అంతటి ఓర్పు సహనం మనకు రావాలి అని, అంత నొప్పిని భరించే శక్తి సామర్థ్యం మనకు రావాలని. ఈ ఓర్పు సహనం అనేది మనకు వచ్చింది అంటే మనం గెలిచినట్టేనండి. కాబట్టి అతి దగ్గరలో ఉన్నామని మనం చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాం. నిజమే, వెరీ సూన్ వెరీ సూన్ అన్నాం. యాష్ గారు కూడా సర్జరీ అయిన తర్వాత 2 వీక్స్ అన్నారు, ఇది సెకండ్ వీక్ ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది. 15 రోజులు చెప్పారు, 15 రోజుల్లో ఎండింగ్ లో ఉన్నాం. ఖచ్చితంగా ఈ వారం నుంచి, అంటే రేపటి రోజు ఆదివారం, రేపటి నుంచి కూడా మనకు ఒక వేవ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. అంటే సెకండ్ ఫేజ్ లోని మనకు మొట్టమొదటిగా OES full version కు సంబంధించిన లింక్ కూడా మన వ్యాలెట్ లో, మన OES లో ఉండొచ్చు, రావచ్చు, చూసుకోవచ్చు మనం అందరం కూడా. ఈ విషయాన్ని కూడా మనకు దిలాన్ సార్ చెప్పడం జరిగింది. లింక్ ఒకటి వస్తుంది, ఆ లింక్ ను మీరు క్లిక్ చేసుకున్నట్టయితే మీ OES ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 3D full version లోకి వెళ్ళిపోతుందని చెప్పారు, ఒక వీడియోలో చెప్పారు. ఇదొక విషయం. అండ్ నెక్స్ట్ ఏంటంటే 3D full version తర్వాత మనకు ఓ వెరిఫై వస్తుంది. ఓ వెరిఫై 3D full version తో పాటు ఓ వ్యాలెట్ లో మనకు రావాల్సినటువంటి ఆ బోనసెస్ కమిషన్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ ఇయర్ మే నుంచి ఇప్పుడు మే దాకా 13 మంత్స్ మనకు రావడం జరుగుతుంది. బోనసెస్ కమిషన్స్ ఎంత వస్తాయి ఎవరు క్యాల్కులేట్ చేయొద్దండి దయచేసి. కంపెనీ ఏది ఇచ్చినా మనం స్వీకరిద్దాం. 4 డిజిట్ ఇచ్చినా స్వీకరిద్దాం, 5 డిజిట్ ఇచ్చినా స్వీకరిద్దాం, 6 డిజిట్ ఇచ్చినా కూడా స్వీకరిద్దాం హ్యాపీగా. మనకి ఇప్పుడు స్టార్టింగ్ వచ్చే ఇన్కమ్ సోర్స్ కాదు మనకు ముఖ్యం. ఒకసారి ఏదో మీకు ఇచ్చేసి, ఒక 6 నెలలు ఇచ్చేసి, ఒక 6 సంవత్సరాలు ఇచ్చేసి చేతులు దులిపేసుకుని ఇక అయిపోయింది రైట్ ఇంకా ఇంతే అని చెప్పేసి క్లోజ్ చేసే రకం కాదు. మన ఆన్పాసివ్ కంపెనీలో మన ఆ పేమెంట్ స్ట్రక్చర్ కానీ, ఆ కంపెన్సేషన్ ప్లాన్ కానీ, ఆ ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కానీ, ఆ ప్రాసెస్ ఏదైతే ప్రొడక్ట్స్ అన్ని కూడా ఉన్నాయో ఆ ప్రాసెస్, ఆన్పాసివ్ వ్యవస్థలో ఉన్నటువంటి physical products, technical teams, offices, మన కంపెనీ బ్రాడ్ గా ప్రపంచవ్యాప్తంగా విస్తరించినటువంటి అంశం. ఇవన్నీ కూడా చాలా పెద్దవి. రోజు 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 క్రమేణా మనం ఎదుగుతూ ఉంటాం, అభివృద్ధి చెందుతూ ఉంటాం. మన వ్యాలెట్లో కూడా డాలర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి, ఓ కాయిన్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. తగ్గడం అసాధ్యం, పెరగనే పెరుగుతుంది గ్రాఫ్ ప్రకారం, మన కంపెనీ యొక్క గ్రాఫ్ ప్రకారం. కాబట్టి ఇవన్నీ రావాలి అంటే దాన్నే ఆన్ ప్యాసివ్ అంటారు. ఆన్ ప్యాసివ్ అంటే వన్స్ ఆన్ అయిందంటే ప్యాసివ్గా మనం ఏమి చేసినా చేయకపోయినా కంపెనీలో మనం ఫౌండర్షిప్ అనే ప్లాట్ఫారం మీద ఉండడం వల్ల ఏమి రావాలో మనకు ఆ స్టఫ్ అనేది మనకు ఆ ట్రాఫిక్ కానీ ఇన్కమ్ కానీ ఆటోమేటిక్గా ఆటో పైలట్ మోడ్లో రోబోటిక్ సిస్టమ్ ద్వారా, ఆటోమేషన్ ద్వారా, క్యాట్మో సిస్టమ్ ద్వారా ట్రాఫిక్ ఇన్కమ్ అనేవి మనకు కంటిన్యూస్గా రావడం జరుగుతుంది.